సుస్వాగతం నా కుకింగ్ ఛానల్ కండి. ఈరోజు నేను ఎండి రొయ్యల గోంగూర పచ్చడి చేయబోతున్నానండి. అది ఎలాగో చూద్దాం రండి. ఎండి రొయ్యలు చూడండి, పెద్దవి చిన్నవి ఉన్నాయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇవండి గోంగూర, నెక్స్ట్ ఎల్లుల్లిపాయలు అండి. నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. దీన్ని రొయ్యల్ని రెండుసార్లు కడగాలండి, ఎందుకంటే ఉప్పేసి ఎండబెట్టింది కాబట్టి మనకి రెండుసార్లు కడుగు కడుక్కుందాం. కడాయి పెట్టుకొని నూనె వేసుకుందామండి. నూనె హీట్ ఎక్కిన తర్వాత గోంగూర వేసుకుందాం. మనం ఆయిల్ హీట్ ఎక్కిందండి, గోంగూర వేసుకుందాం. గోంగూర ఆయిల్లో ఫ్రై అయిందండి. ఇవ్వండి, ఇది చూడండి, పక్క తీసి పెట్టుకుందాం. ఏంటి ఇదే నూనెలోనే మనము రొయ్యి రొయ్యలు ఫ్రై చేసుకుందామండి. ఒక పది నిమిషాలండి మనం ఫ్రై చేసుకుందాం. రొయ్యలు ఈ ఆయిల్లో వేగినాయండి, మనం తీద్దాము. తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దామండి. మనము రొయ్యలు వేసుకుందామండి. రొయ్యలు కాదు, సారీ, ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. ఇందులో ఎల్లుల్లిపాయలు కొద్దిగా వేగనిద్దాం. కరివేపాకు వేసుకుందామండి. ఏంటి ఇందులో రొయ్యలో ఉప్పు ఉందండి. నేను ఉప్పు వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇందులో ఉప్పు ఉంది కాబట్టి నేను ఉప్పు వేసుకోవట్లేదు. మీరు మామూలుగా ఉప్పు లేకుండా రొయ్యలు ఉంటే దాంట్లో ఉప్పు వేసుకోండి. రొయ్యలు వేసుకుందామండి. చూడండి, మళ్ళీ చెప్తున్నాను నేను, ఇందులో ఉప్పు ఉంది కాబట్టి నేను ఉప్పు వేసుకోవట్లేదండి. మీరు మాత్రం ఉప్పు వేసుకోండి. గోంగూర వేసుకుందామండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. పెట్టానండి. ఇప్పుడు మనము ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేద్దామండి. ఇది ఒకసారి కలుపుకుందాం. మనకి తగినంత కారం వేసుకోవాలండి. కారం పొడి ఎంత కలర్ కలర్ఫుల్గా ఉందో గోంగూర ఎండు రొయ్యలు పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఇంకొద్దిగా టేస్ట్ రావడానికి నేను గరం మసాలా వేస్తానండి. అయిపోయిందండి, స్టవ్ బంద్ చేద్దాం.
టేస్ట్కరమైన రుచికరమైన టేస్ట్ అమోఘంగా ఉందండి. గోంగూర ఎండు రొయ్యల పచ్చడి అండి, చాలా బాగుందండి. ఎందుకంటే దాని కలర్ చూసారు కదా మీరే, నేను ఎలా చేసానో మీకు తెలిసిపోద్ది. అలాగే నేను చేసినట్లు మీరు కూడా చేసుకొని ఒక మంత్ ఉంటుందండి, ఒక నెల వరకు పెట్టుకోవచ్చు. మరి ఎక్కువ రోజులు అని కాదు, నెల రోజులు పెట్టుకోవచ్చు. అలాగే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్.